నమస్తే, నేను మీ సతీష్. అధికార పార్టీ ఎమ్మెల్యేల పైన వైసీపీ నేతలు చేస్తున్నటువంటి విమర్శలు కావచ్చు, ఆరోపణలు కావచ్చు, ఇప్పుడు ఏదైతే తాజాగా ఆమదాలవలస MLA Kuna Ravi Kumar మరి ఆయన నియోజకవర్గంలో చోటు చేసుకున్నటువంటి కొన్ని అంశాలు, వాటిపైన కొన్ని ఆరోపణల నేపథ్యంలో దాన్ని పట్టుకుని వ్యక్తిత్వ హననానికి పాల్పడేటువంటి విధంగా వైసీపీ నేతలు విమర్శలు చేస్తూ ఉన్నారు అనేటువంటి ఒక చర్చ కూడా పెద్ద ఎత్తున జరుగుతోంది. ముఖ్యంగా అధికార పార్టీ పైన, అధికార పార్టీ ఎమ్మెల్యేల పైన వైసీపీ నేతలు చేస్తున్నటువంటి విష ప్రచారాన్ని ఎలా చూడాలి అనేటువంటి అంశం మనతో విశ్లేషించేందుకు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు అడుసుమిల్లి శ్రీనివాసరావు గారు ఉన్నారు. సార్ నమస్తే.
నమస్కారం అండి.
సార్, మొదటి నుంచి కూటమి ప్రభుత్వం పైన ఏదో రకంగా బురద జల్లడం అనేటువంటిది వైసీపీ ఎలా చేస్తూ వస్తుందో చూస్తూ ఉన్నాం. ఇప్పుడు తాజాగా ఆమదాలవలస MLA Kuna Ravi Kumar, మరి ఆయన పైన ఎవరో అక్కడ ఉన్నటువంటి కేజీబీవీకి సంబంధించినటువంటి ప్రిన్సిపల్ సౌమ్య అనేటువంటి ఆవిడేదో ఆరోపణలు చేశారు, ఆవిడ ఫిర్యాదు చేశారు. దానిపైన ఇంకా ఏమీ పూర్తి వివరాలు కూడా బయటకు రాలేదు. కానీ ఈలోపే Kuna Ravi Kumar గారి పైన వ్యక్తిత్వ హననానికి పాల్పడేలాగా వైసీపీ నేతలు చేస్తున్నటువంటి విమర్శలు ఎలా చూడాలి?
ఇప్పుడు అలా కాదండి, ఇప్పుడు ఇవాళ ప్రముఖంగా పత్రికల్లో ఒక వార్త వచ్చింది. చంద్రబాబు నాయుడు గారు ఎమ్మెల్యేల పనితీరు పట్ల కొంచెం ఆగ్రహంగా ఉన్నారు. అలాగే ఆగ్రహం అంటే అనంతపురం ఎమ్మెల్యే మీద ఆగ్రహంగా ఉన్నారు. గుంటూరు మన Kuna Ravi Kumar గారి విషయంలో వాళ్ళని వివరణ ఏదో అడుగుతున్నారు, లేకపోతే జాగ్రత్తగా ఉండాలన్నట్టుగా హెచ్చరిక చేశారు. ఎమ్మెల్యేలు చేసే పనితీరు వల్ల పార్టీకి చెడ్డ పేరు రాకూడదు అనేటువంటి ఒక చిన్నగా శుతిమెత్తగా చెప్పారు. అనంతపురం విషయంలో కొంచెం గట్టిగా మాట్లాడారు. ఇక్కడ అనంతపురం విషయం అది ఇంకా స్వయంకృతం నోటి దోల, అది ఆయన స్వయంగా బయటకు వచ్చి నేను అనలేదని చెప్పాడు, క్షమాపణ కోరాడు కాబట్టి ఇంకా అక్కడితో కథ ముగిసింది. దాన్ని ఇంకా సాగదీస్తే ఇలా అతి కింద వస్తుంది, అది పక్కన పెట్టండి. ఇక గుంటూరు వచ్చేటప్పటికి నైతికంగా సంబంధించింది అది. ఆ విషయంలో వాళ్ళు చాలా జాగ్రత్తగా ఉండాలండి. ఎవరైనా సరే ప్రముఖంగా ఉన్నవాళ్ళు, పార్టీలో ఎమ్మెల్యే ప్రజాప్రతినిధులుగా ఉన్నవాళ్ళు ఒళ్ళు దగ్గర పెట్టుకుని చాలా జాగ్రత్తగా ఉండాలి. మానవ మాత్రలు సహజమైన కొన్ని ఉంటాయి. ఏదైనా సరే మాంసం తింటే ఎముకలు మెడలో వేసుకోకుండా ఉండాలి. ఈ వీడియో కాల్స్, ఫోటోలు గిట్టలు వాటికి ఎంకరేజ్ చేయకుండా ఉండాలి. సరే, Kuna Ravi Kumar గారి విషయానికి వచ్చేటప్పటికి సహజంగానే ఆయన కొంచెం దూకుడున్న వ్యక్తి. రాజకీయాలు మనం ఏం కోరుకుంటున్నాం, దూకుడే కదా కోరుకుంటున్నాం. ఇప్పుడు ఆయన ఎవరినో వీడియో కాల్ చేసి దూషించారని రకరకాలుగా ఉన్నారు. ఆ వీడియో ఆడియో కాల్స్ ఏం రాలేదు, ఏదైనా వస్తే ఆ ఫోటోలు పెట్టి చెప్తున్నారు. నేను పర్సనల్గా నా ఒపీనియన్ ఏంటంటే Kuna Ravi Kumar గారు ఉత్తు పున్నాను ఆడవాళ్ళని అలాగే అంటాడని అనుకుంటలేదు. ఇప్పుడు ఏదైనా ఒక ఆఫీసర్ని అన్నాడు, గతంలో ఒకసారి ఓ సిఐ గారిని గుడ్లోడు తీసి తంతానన్నాడు అలాంటి అరెస్ట్ చేయడానికి వచ్చినప్పుడు, ఎప్పుడు జగన్మోహన్ రెడ్డి జమానాలో. అప్పుడు నచ్చింది మనకి కదా, అప్పుడు చాలా బాగా హీరోగా ఎందుకు అనిపించాడు మనకి. ఇప్పుడు కూడా ఇప్పుడు ఈయన ఒక సిఫార్సు చేస్తాడు. ఇప్పుడు సాధారణంగా ఒక ఎమ్మెల్యే చేయాల్సిన పని ఏంటి, వాళ్ళ దగ్గరికి ఎవరు వస్తారో నిన్న మొన్న ఒక నియమావళి నిబంధనలో వాళ్ళు అనుసరించవలసిన సూత్రాలు అన్నట్టుగా ఓ మంత్రి గారు చెప్పినట్టుగా ఒకటి సోషల్ మీడియాలో నడుస్తుంది. ఆ ఎమ్మెల్యేలు ఇలా ఉండాలి, అలా ఉండాలి, వాళ్ళ కార్యకర్తలను ఎలా చూసుకోవాలి. ఇప్పుడు కార్యకర్తలు ఏం కోరుకుంటారండి? ఓ గుర్తింపు కోరుకుంటారు, కొంచెం పెత్తనం కోరుకుంటారు, వాళ్ళు చిన్న చిన్న పనులు ఉంటే రికమెండేషన్లు అవ్వాలని కోరుకుంటారు, కొంతమంది పదవులు ఆశిస్తారు. ఇలా రకరకాల కేటగిరీలు ఉంటాయి. అందరూ పదవి కావాలి, అందరూ డబ్బు కావాలని కోరుకోరు, కొంతమంది ఉద్యోగాలు అడుగుతారు. వాళ్ళ వల్ల అయినా అవ్వకపోయినా వాళ్ళ ప్రయత్నం అయితే ఉండాలి. ఎక్కువసార్లు తిప్పించుకోకూడదు. వాళ్ళ కార్యకర్తలకి ముందు ప్రిఫరెన్స్ ఇవ్వాలి, వాళ్ళని ఎక్కువసేపు వెయిట్ చేయించకూడదు. ఇలాగా కొన్ని సూత్రాలు చెప్పాడు. నిజంగా పర్ఫెక్ట్గా పాటించాలి. ఎవరి కోసం పాటిస్తారండి? కార్యకర్తలు, ప్రజలు కాదు. వాళ్ళందరూ కష్టపడి మీకు ఓట్లు వేయబెట్టి మేము డబ్బులు ఇవ్వలేదా అంటే నువ్వు డబ్బులు ఇచ్చినా ఇవ్వకపోతే నువ్వు ఇవ్వకపోతే ఇంకోటి ఇస్తాడు. అర్థమైందా? అంచేత ఓట్లు వీళ్ళు అయిపోతే ఇంకొకళ్ళు వేయరు, వీళ్ళే వేయాలి ఓట్లు, వీళ్ళే పనిచేయాలి. కాబట్టి వాళ్ళు వీళ్ళకి ఫస్ట్ ప్రిఫరెన్స్ ఇవ్వాలి. అదే క్రమంలో ఎవరో ఒకళ్ళు సీట్ ఇప్పించమనో లేకపోతే ఒక
మా పిల్లలకి ఆ స్కూల్ కూడా అడ్మిషన్ ఇప్పించమని.
అడ్మిషన్ ఇప్పించి అడుగుతారు. అడిగినప్పుడు ఇలా చూసి అలా పక్కన అడిగితే ఎలాగుంటుంది? నేనేదో కొడతాను వెళ్ళి, ఏం అంత బొలిపెట్టని అడుగుతాం. ఇప్పుడు ప్రజాప్రతినిధికి ఉండదా అండి? ఎవడు మడతాడు? చిన్న కార్పొరేటర్ అయిపోయినాడు, లేకపోతే ఒక సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్, వాళ్ళే రెచ్చిపోయి ఇష్టమైనట్టు మాట్లాడుతున్నప్పుడు ఒక ఎమ్మెల్యేగా ఉన్నాడు, సుదీర్ఘంగా రాజకీయాల్లో ఉన్నవాళ్ళు, రాజకీయ చరిత్ర ఉన్నవాళ్ళు, పదవులు ఉన్నవాళ్ళు, జిల్లా ప్రెసిడెంట్ చేసాడైనా సహజంగానే ఉంటుంది. కానీ ఇలాగ దూషించాడు గట్ట అంటే నేను నమ్మలేకపోతున్నాను. ఆడవాళ్ళని అసలు అనరు వాళ్ళు, ఎందుకంటే వాళ్ళ పార్టీ సంగతి వాళ్ళు తెలిసిందే. ఒకవేళ వీళ్ళేమైనా దూకుడుగా ఉన్నా కానీ చంద్రబాబు నాయుడు గారు అంటే పగ్గాలట్టులు అవుతాడు ఇలాగ. ఇది ఖచ్చితంగా కుట్ర చేశారండి. అతను నా అనుమానం ప్రకారం అతనికి ఏదైనా పదవి వస్తుందేమో ఈ మంత్రివర్గ విస్తరణలో కానీ అలాంటి వాటిల్లో ఆయనకి ఏమైనా పదవి వస్తుందో, లేకపోతే అతనికి ఏదైనా ఇంపార్టెంట్ ప్రాముఖ్యత కలిగిన పాత్ర ఇస్తున్నారో రాజకీయాల్లో ఆ జిల్లాకు సంబంధించి, ఇలాంటివి ఏమైనా ఉన్నప్పుడు సహజంగానే ఒకే పార్టీలో ఉన్న వాళ్ళు ప్రత్యర్థులు ఉంటారు. ఎంతసేపు వాళ్ళు గొయ్యి తీసుకు పెడదామని చూస్తూ ఉంటారు. సహజం ఇది, రాజకీయాలు చాలా సహజం. వాళ్ళు ఏం శత్రువులు కాదు వేరే పార్టీ వాళ్ళు, కానీ అంతర్గత శత్రువులు వాళ్ళు, అంటే ప్రియమైన శత్రువులు. డెఫినెట్గా వాళ్ళు కుట్రలు ఉంటాయి ఇందులో. ఇదేదో దొరికాడంటే దాన్ని హైలైట్ చేయమని, వాళ్ళు హైలైట్ చేయమనకుండా అంత ధైర్యం Kuna Ravi Kumar గారు లాంటి అగ్రెసివ్ పొలిటీషియన్ మీదకి వెళ్ళారంటే వాళ్ళ వెనకాల ఖచ్చితంగా అధికార పార్టీలో ఉన్నవాళ్ళు, ఒక స్థాయిలో ఉన్నవాళ్ళు అన్న ఉంటేనే వాళ్ళు అలా చేస్తారు. లేకపోతే ఎంత ధైర్యం ఉంటుందండి ఎవరికన్నా? మీరు చెప్పండి. బాబోయ్ మమ్మల్ని తిట్టేస్తున్నాడని బాధపడే వాళ్ళు అతను ఎదురు వెళ్తారా? ఖచ్చితంగా ఇందులో కుట్ర ఉందా, అదొకటే తెలిసిపోతుంది. ఇంకోటి ఏంటంటే నాకు పర్సనల్గా తెలుసు, ఆయన ఒకసారి రెండుసార్లు కలిసాం, మాట్లాడడం, ఫోన్లో గట్రా మాట్లాడడం, 2-3 సార్లు కలిసాం. మేము యుఎస్ నుంచి ఒక టీము పనిచేసినప్పుడు ఆయన ఏమాత్రం భేషజం లేకుండా సమయం ఇచ్చి జూమ్ కాల్స్కి వచ్చి ఆయన అభిప్రాయం చెప్పాడు, వాళ్ళు సర్వీస్ తీసుకున్నాడు, వాళ్ళని అభినందించాడు, ఈ రకమైన కార్యక్రమాల్లో పాల్గొన్నాడు ఆయన. అంటే కొంతమంది లేవలేశారు, కొంతమందిని మీకు పని చేస్తారండి నియోజకవర్గంలో, కొంచెం జూమ్లోకి వచ్చి మాట్లాడండి, మీ నియోజకవర్గం స్థితిగతులు పరిస్థితుల గురించి చెప్పండి, వీళ్ళు ఏ రకంగా పనిచేయాలి, వీళ్ళు ఏ రకంగా మీకు ఉపయోగపడతారో చెప్పండి, ఉపయోగపడతారంటే వాళ్ళు జూమ్ కాల్కే రాలేదు కొంతమంది, ఏదో పెద్ద పాడేసుకున్నట్టు ఇక్కడ. అలాంటి పరిస్థితుల్లో ఈయన ఈ రకంగా ఉంటాడని నేను అనుకుంటా. ఖచ్చితంగా ఆయన ప్రత్యర్థులు వితంద పార్టీలో ఉన్న వాళ్ళే, వాళ్ళకి వైసీపీ వాళ్ళకి ధైర్యం ఎక్కడ ఉంటుంది, ఇంటికి వెళ్ళి కొట్టేస్తాడు వైసీపీ వాళ్ళు చేస్తేనే. వైసీపీ వాళ్ళకి అంత దమ్ము లేదు అతని మీదకి వెళ్ళేది. తెలుగుదేశం పార్టీలో ఉన్న వాళ్ళే, వాళ్ళ జిల్లాలో ఉన్న వాళ్ళే ఎవరో ఆయనకి వ్యతిరేకంగా పావులు కదిపారు, అతను బద్నాం చేయడానికి అనేటువంటిది నేను నమ్ముతున్నాను. అంటే అతని గురించి తెలిసి ఉన్నప్పుడు. కానీ మిగతా వాళ్ళు కూడా అక్కడ ఆయన గురించి తెలిసిన వాళ్ళు తెలుస్తుంది ఖచ్చితంగా ఇది కుట్రే, అందులో అనుమానమే లేదు. ఇప్పుడు మాట పడ్డాడు కదా పాపం. ఇప్పుడు ఆయన ఏదో రికమెండ్ చేస్తాడు, ఆయన ఓ లెటర్ ఇచ్చి ఉంటాడు, ఈ ట్రాన్స్ఫర్లు అప్పుడు అయ్యి ఓ లెటర్ ఇచ్చి ఉంటాడు, వాళ్ళని కాదని వేరే వాళ్ళని వేసి ఉంటారు, ఇంకొకళ్ళు ఎవరో ఇన్ఫ్లుయెన్స్ వాళ్ళ దగ్గర ఏం లాగేసి చేసి ఉండొచ్చు. ఇప్పుడు అంతా కూడా పోస్టింగ్లకి ఇప్పుడు అక్కడ ఏమవుతుందంటే ఒక దాన్ని ఈగో ప్రాబ్లం వస్తుంది. ఇప్పుడు నా నియోజకవర్గం అని ఆయన నియోజకవర్గంలో ఇప్పుడు రూల్ ఏంటంటే తెలుగుదేశం పార్టీలో ఒకళ్ళ నియోజకవర్గంలో ఇంకొకళ్ళు కోలట్టకూడదు, ఏలట్టకూడదు, వాడు మంత్రి అయినా ఎవరైనా సరే. ఇప్పుడు ఏదన్నా ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు లేకపోతే లోకేష్ గారు ఏదైనా చేయాలన్నా ఎమ్మెల్యే దగ్గర నుంచి లెటర్ తీసుకురామంటారు. ఇప్పుడు మరి ఈయన ఇచ్చిన లెటర్కి వాల్యూ ఏంటి? ఇప్పుడు ఆ ఎమ్మెల్యే గారి లెటర్కి వాల్యూ లేకుండా అక్కడ పోస్టింగ్లు జరిగితే ఇంకా ఎమ్మెల్యే గారికి మాట ఎందుకంటారు వాళ్ళు? డెఫినెట్గా నేను నీ లెక్కలేదులా అంటారు. అంటే ఎమ్మెల్యే మాట వినాలా అంటే డెఫినెట్గా ప్రజాప్రతినిధి ప్రజలందరూ యాక్సెప్ట్ చేస్తారు, నెత్తిమీద పెట్టుకున్నవాడు మాట వినకపోతే ఇంకెవరు మాట వింటారు? జగన్మోహన్ రెడ్డి మాటనే, తమ్మినేని సీతారాం మాట వింటారా? అక్కడ ఎవరో ఒకరు మాట వినాలి కదా. అప్పుడు మీ ఎమ్మెల్యే మాట అంటే మీ తెలుగుదేశం వాళ్ళకు ప్రజలకు అనుకూలంగా చేసుకుంటారు. తెలుగుదేశం వాళ్ళకే చేసుకుంటారంటే తెలుగుదేశం వాళ్ళకే చేసుకుంటారు. వాళ్ళ పార్టీ వాళ్ళకి చేసుకోకపోతే ఇంకెవరు చేస్తారు? తల్లి కూడెట్టకుండా పెంతాలు పట్టుసేరెడతాడు ఎవడన్నా. ఇది ఖచ్చితంగా కుట్ర. ఆయన సిఫార్సు లేక ఇస్తే కూడా ఆయనకు అనుకూలమైన పోస్టింగ్లు ఇవ్వకుండా ఆయనకి పక్కలో బళ్ళులాగా ఆయనకి ఎడ్డుమంటే తెడ్డుమన్న వాళ్ళని తీసుకొచ్చి పెట్టి ఆయన దాని మీద రియాక్ట్ అవుతే వచ్చిన సమస్య ఇది. కాబట్టి ఇందులో ఆయన తప్పు అసలు లేదు. ఇందులో అసలు దోష ఎవరో పార్టీ తెలుసుకుంటుంది, తెలుసుకుని ఉంటారు ఈ పార్టీకి. ఈయన కూడా వివరణ ఇచ్చి ఉంటాడు పార్టీకి, ఎవడు ఇలాగా పెట్టారో వాళ్ళకి ఇప్పుడున్న పదవి ఓడబీకేసి పని చూసుకోవాలి బాబు అని చెప్తే సరిపోద్ది.